హైదరాబాద్లోని చారిత్రాత్మక అలియా ప్రభుత్వ మోడల్ పాఠశాలలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ 14 లక్షల రూపాయలతో నిర్మించిన చిల్డ్రన్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును ప్రారంభించారు. ట్రాఫిక్ సిగ్నల్స్, జీబ్రా క్రాసింగ్, జంక్షన్లు, డివైడర్ల వద్ద ఎలా వ్యవహరించాలో విద్యార్థులు ప్రయోగాత్మకంగా ప్రదర్శించగా మంత్రి ఆసక్తిగా గమనించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రోడ్డు భద్రత అనేది ఒక సామాజిక బాధ్యత అని, నిబంధనలు పాటిస్తే మన ప్రాణాలతో పాటు ఎదుటివారి ప్రాణాలను కూడా కాపాడవచ్చని అన్నారు. త్వరలోనే విద్యార్థులందరూ తమ తల్లిదండ్రులతో ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తాం అని అఫిడవిట్ చేయించేలా చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు.
హెల్మెట్ బైక్ ర్యాలీ చేశారు. 10 వాకథాన్లు, 10 రంగోలీ ముగ్గు పోటీలు, 50 క్విజ్ పోటీలు, 100 రోడ్డు భద్రతా ప్రమాణాలు ప్లెడ్జెస్. సారు హిమ్సెల్ఫ్ ఒక 2 ప్లెడ్జెస్ చేయించారు. 50 వ్యాసరచన పోటీలు, 100 ఆరోగ్య
ప్రభుత్వము రవాణా శాఖ తరఫున ఈ కార్యక్రమం చేస్తా ఉంది. నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో లక్షలాది మంది ప్రజలు రకరకాల కార్యక్రమాలతోటి రహదారి భద్రత అవగాహన కలిగించే కార్యక్రమాలు చేసినాం. కానీ ఇది ఒకే రోజు మార్పు వస్తుందని అనుకుంటలేం. ఈరోజు పాఠ్యాంశాల్లో ఈ ట్రాఫిక్ భద్రత అవగాహనకు సంబంధించిన ఒక పాఠ్యాంశంగా రావాలి. అదేవిధంగా అందరి విధిగా చిత్తశుద్ధితోటి వాహనం నడిపేటప్పుడు ట్రాఫిక్ నిబంధనలు ఏదైతే మోటార్ వెహికల్ యాక్ట్ ఉందో అవన్నీ పాటించాలనేటువంటి ఆలోచన రావాలని కోరుకుంటా ఉన్నా. త్వరలోనే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఆఫ్లైన్ ఆన్లైన్ లో ఒక వెబ్సైట్ లో ఒక ఆప్షన్, ఒక సర్టిఫికేట్ పెట్టబోతా ఉన్నాం. ప్రతి పిల్లవాడు ఈ రాష్ట్రంలో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థి ఇంటికెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఒక అఫిడవిట్, మేము ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తాం, మేము హెల్మెట్ ధరిస్తాం, మద్యం తాగి నడపము, సిగ్నల్స్ జంప్ చేయము, ఎటువంటి ఎక్కడ కూడా.